మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్ సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యాముల నిర్మాణం కోసం ఈ మధ్య కాలంలో సుమారుగా మూడు వందల నలభై యొక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేస్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తి కొండకు నూట డెబ్బై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి సరే అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సార్ ఇది అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యాంలు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఎప్పుడు పట్టించుకోవడం ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయన కూడా యాభై ఏడు చెక్ డ్యాములు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని అని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను పంపించారా ప్రభుత్వం ఒక ఎప్పుడు ఇచ్చారు సెకండ్ ఫేజ్ లో సబ్మిట్ చేస్తున్నాం సార్ రెడీగా ఉన్నాయి సార్ రెడీగా ఉన్నాయి చెప్పండి సార్ సార్ రోజు రెడీగా ఉన్నాయి సార్ ఫస్ట్ ఫేజ్ పంపించాము ఇచ్చాము గవర్నమెంట్ కు వాళ్ళు ఆ చేస్తే కన్ఫరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్ లో కప్పిస్తామని అనుకున్నాం సార్ రెడీగా ఉన్నాయి సార్

ఏ ప్రపోజల్ అయినా అన్ని నుంచి వచ్చిన తర్వాత అన్ని కలిపి పంపించండి డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించాలి కావచ్చు స్టిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే మీరు ఎందుకంటే ప్రపోజల్ సార్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయింది సార్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది నుంచి రాలేదు అడిగారా చే సార్ సెకండ్ ఫస్ట్ ఫేజ్ వచ్చాయి ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ కన్ఫ్యూజ్ గా ఉన్నారు మీరు చూసుకోండి